నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు ఏం చెప్పబోతున్నారు? బోర్డు మీద కలర్స్ రాశారు, గ్రహాలు రాశారు, అలాగే రాహు కేతువుని కూడా ప్రత్యేకించి రాశారు. ఏం చెప్పబోతున్నారు?
అంటే మనము తెలిసి తెలియకుండా ఏ రకమైన షర్టు వేసుకుంటాము అని మనకు తెలియాలి. I mean to say, అసలు ఏ colour ఏంటి,
కలర్ని బట్టి గ్రహాలు, ఏ గ్రహానికి ఏ colour అదా మీరు చెప్పేది?
అది కూడా ఉంటుంది. డిజైన్ కూడా, ఏ డిజైన్ వేసుకుంటున్నాం,
డిజైన్ అనేది మ్యాటర్సా?
design is the most important thing. Colour is also most. ఇప్పుడు షర్ట్ కానీ శారీ కానీ ప్యాంట్ కానీ దాని మీద ఏముంటుంది, ఒక డిజైన్ ఉంటుంది, ఒక colour ఉంటుంది. మేము astrology నేర్చుకుంటున్నప్పుడు మాకు ఫస్ట్ నేర్పించిన బేసిక్స్ ఏంటంటే, రాహు ఇది design, checks, Ketu lines, stripes, ఈ గ్రహాలకి కలర్స్ వస్తాయి.
Checks, stripes.
సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీరు బేసికల్గా ఇప్పుడు చూస్తే 7 గ్రహాలకి కలర్స్ ఉన్నాయి, 2 గ్రహాలకి డిజైన్లు వస్తాయి. బేసికల్గా దీనికి colour లేదు, దీనికి డిజైన్ ఉంది.
అదేంటి చెప్తారు కదా, రాహుకైతే యాష్ అని, కేతు కంటే చిత్ర విచిత్రం రకరకాల colour combination.
చిత్ర విచిత్రం అనేది colour కాదు, it is different colours, దీని కాంబినేషన్, కానీ అది ఒక colour కాదు. రాహు కూడా బ్లాక్ అంటారు, కానీ black is not a colour,
Black or ash
it's absence of colour is black, but actual it is a design. అందుకని చెప్పాను, this is a colour, this is a design. ఇవి కలర్స్, ఇవి డిజైన్స్ వస్తాయి వీళ్ళకి. సో ఒక షర్ట్ వేసుకున్నప్పుడు చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, చెక్ టీ షర్ట్ వేసుకున్నాడు, చెక్ షర్ట్స్ లేకపోతే చెక్ టీ షర్ట్ వేసుకున్నాడు, రాహు ప్రభావంలో ఉన్నాడు. ఓన్లీ లైన్ షర్ట్ వేసుకుంటారు చూడండి కొంతమంది,
stripes అన్నవి.
కేతు ప్రభావం ఉంటుంది. మీరు చూడండి కావాలంటే, ఇప్పుడు ఎవరైతే లైన్ షర్ట్స్ వేసుకుంటారో చాలా పీస్ఫుల్గా ఉంటుంది మనకు చూసేటప్పుడు లైన్స్. మీరు గమనించారు ఎప్పుడైనా? లైన్ షర్ట్ వేసుకున్నప్పుడు ఎవరైనా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అదే చెక్ షర్ట్ అనుకోండి, గజిబిజిగా ఎలానో ఉంటుంది. అది ఇది ప్లెయిన్ అనేది ప్రొఫెషనల్.
మరి ప్లెయిన్ అయితే?
మీరు చూడండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ రకరకాల కలర్స్ వేసుకుంటారు. మీరు చూడండి కావాలంటే చెక్ షర్ట్ వేసుకొని ఎవరు సాఫ్ట్వేర్ వాళ్ళు పోరు, రానివ్వరు. సో ఇప్పుడు మనం తీసుకుంటే సన్కి ఆరెంజ్, మూన్కి క్రీము, జూపిటర్కి ఎల్లో, మర్క్యూరీకి గ్రీను, వీనస్కి వైట్, సాటర్న్కి బ్లూ, మార్స్కి రెడ్. సో ఇవి ప్లెయిన్ కలర్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎల్లో colour ప్లెయిన్ షర్ట్ వేసుకున్నాను అనుకోండి, నా బాడీ మీద ప్యూర్ ఎల్లో colour ఎనర్జీ ఉంటుంది.
ఇంకేం లేదు, ప్యూర్ ఎల్లో colour ఎనర్జీ ఉంది. అదే నేను ఎల్లో షర్ట్ ఎల్లో ప్యాంట్ వేసుకుంటే 100% ఎల్లో ఎనర్జీ.
రైట్.
ఆ రోజు నన్ను ఆ ఎల్లో ఎనర్జీ గురుగ్రహం కాపాడుతుంది. ఇప్పుడు నేను ఏదైనా పెద్ద, నాకు ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ ఉంది, నేను ఆ రోజు ఎల్లో colour వేసుకెళ్తాను for my safety and security. So design is very important.
Right. ఇప్పుడు మగవాళ్ళ షర్ట్స్లో కూడా మనం చూసుకుంటే రకరకాల డిజైన్స్ ఉంటున్నాయి. ఇవే కాదు కదా, చెక్స్ ఉండవు, స్ట్రైప్స్ కాకుండా రకరకాలు ఉంటాయి. చిన్న చిన్న ఇప్పుడు ఫ్లోరల్ కూడా వాడుతున్నారు చాలా మంది. ఫ్లోరల్ డిజైన్ ఉంది మరి, లేకపోతే చిన్న చిన్న డాట్స్ ఉన్నవి, పోల్కా డాట్స్ ఉన్నవి కూడా వేసుకుంటుంటారు అప్పుడప్పుడు కొంతమంది.
అవును,
చిన్న చిన్న డాట్స్ ఉన్నవి ఇట్లా మగవాళ్ళకైతే. ఇక ఆడవాళ్ళ డిజైన్ల గురించి <laughs> ఒకరోజు సరిపోదు చెప్పాలంటే. సో అట్లా డిజైన్స్ మరి రకరకాలు ఉంటాయి, ఇవి కాకుండా ఉంటాయి.
అదే చెప్తున్నాను. ఇప్పుడు డిజైన్ ఉన్నప్పుడు మొత్తం చాలా గ్రహాలు వచ్చేస్తాయి మీకు, కానీ ఒక్క సింగిల్ ప్లేన్ ఎనర్జీ అనేది లేదు. అదే మీరు ఓన్లీ స్ట్రైప్స్ లేకపోతే ఓన్లీ ప్లేన్ షర్ట్ వేసుకుంటే ఆ పర్టికులర్ గ్రహం 100% ఎనర్జీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రకరకాల బొమ్మలు ఉన్నాయి, పోల్కా డాట్స్ ఉన్నాయి, అన్నీ వచ్చాయి అనుకోండి, అన్నీ సపరేట్ సపరేట్ అయిపోతాయి, ఎనర్జీ అనేది కట్ అయిపోతుంది. మళ్ళీ అవి దానికి అవి కొట్టేసుకుంటాయి, ఆ నవగ్రహాలు వాటికి అవి కొట్టేసుకుంటాయి. అవి మామూలు రోజుల్లో వేసుకోవచ్చు. నేను చెప్పేది ఇంపార్టెంట్ రోజుల్లో.
ఓ
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక కెమెరామ్యాన్ అవ్వాలనుకుంటున్నారు, మీకు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. ఆ రోజు మీరు చెక్ షర్ట్ వేసుకెళ్ళండి.
రాహు అండ్ ఈవెన్ సాఫ్ట్వేర్ కూడా రాహుకే ఎక్కువ లీడ్ అయి ఉంటుంది కాబట్టి మరి అప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు వేసుకోరు కదా, ప్లెయినే వేసుకుంటారు అని చెప్తున్నారు.
నేను అనేది ఇప్పుడు సాఫ్ట్వేర్ చేసేటప్పుడు వేరు, సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూ హెచ్ఆర్తో ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు వేరు.
ఇంటర్వ్యూకి వెళ్ళడానికి.
ఇప్పుడు మీరు కోడింగ్ చేసుకున్నప్పుడు ఇంట్లో చెక్ షర్ట్ వేసుకొని చేయండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
రైట్.
ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా, I mean to say it is not about just software in my present life.
అంటే Rahu నేను లీడ్ చేసే దాని గురించి మాట్లాడుతున్నాను, కెమెరా.
ఇప్పుడు మీరు ఎల్లో షర్ట్ వేసుకొని కూడా కోడింగ్ చేయొచ్చు, ఎల్లో చెక్ షర్ట్ వేసుకొని కోడింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది మీకు కదా.
రైట్, అట్లా చెప్తున్నా.
అలా మీకు అర్థమైందా? కాంబినేషన్స్ అన్నీ ఉంటాయి. నేను బేసికల్గా ప్లెయిన్గా చెప్తున్నా. ఇప్పుడు ఓన్లీ వైట్ షర్ట్ మీద బ్లాక్ చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ రాహు షర్ట్ అవుతుంది. వైట్ షర్ట్ మీద ప్లెయిన్ లైన్స్ ఉన్నాయి, అది కేతు గ్రహానికి వెళ్తుంది. అది ఓన్లీ ప్లెయిన్ షర్ట్స్ ఉన్నాయి, ఆ పర్టికులర్ దానికి సంబంధించిన ఎనర్జీ ఉంటుంది.
ఏది ప్రిఫరబుల్ అని అంటారు మీరు?
నేను చెప్పేది ఏంటంటే బేసికల్గా ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ కెమెరా ఫీల్డ్లో ఉన్నారు, మీకు చెక్ షర్ట్స్ బాగా కలిసి వస్తాయి. స్పిరిచువల్స్లో ఉన్నారు, line better, line or yellow colour జూపిటర్కి సంబంధించింది కాబట్టి green colour,
బిజినెస్ లో ఉన్నారు అప్పుడు plain green colour.
plain green colour better.
Okay.
So మనం చెప్పుకునేది ఏంటంటే బేసికల్గా రోజువారీ జీవితంలో చూసుకుంటే మీరు ఏది వేసుకున్నా పర్లేదు, కానీ నేను ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే ఇంపార్టెంట్ డేస్ ఇన్ లైఫ్లో ఎలా మనం రెడీ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, మన గురువే కదా మన ఇంటర్వ్యూ తీసుకెళ్ళేది.
మనకన్నా బాగా నాలెడ్జ్ ఎక్కువ ఉన్నవాడే కదా మనతో మన ఇంటర్వ్యూ తీసుకునేది. సో అప్పుడు ఎల్లో colour వేసుకెళ్తే బెటర్.
రైట్.
మీరు ఒక కెమెరామ్యాన్ అవ్వాలనుకుంటారు, ఇప్పుడు చోటాకే నాయుడు గారి దగ్గరికి మీరు వెళ్తున్నారు ఇంటర్వ్యూకి, చెక్ షర్ట్ వేసుకెళ్ళండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్పిరిచువల్ సైడ్ వెళ్తున్నారు, లైన్ షర్ట్ వేసుకెళ్ళండి. గురువుకి సంబంధించిన ఎల్లో కూడా వేసుకోవచ్చు, లైన్ షర్ట్ వేసుకుంటే ఇంకా బెటర్ అని చెప్తున్నా.
రాహుకైతే ఇప్పుడు ఆడవాళ్ళకైతే ఎట్లా అండి? చెక్స్ అవి పెద్దగా ఏమి ఉండవు కదా ఆడవాళ్ళకి సంబంధించి.
ఇప్పుడు ఆడవాళ్ళు కూడా సాఫ్ట్వేర్లో పనిచేస్తారు, చాలా మంది చెక్ షర్ట్ వేసుకుంటారండి, అట్లా ఏం లేదు, అందరు శారీసే వేసుకోరు. ఇప్పుడు
శారీస్ కాదు, ఒకవేళ కుర్తీ ఎలాంటివి వేసుకోవాలి అని అంటే రాహు ప్లే చేసే రోల్ వాళ్ళైతే కనుక ఎట్లాంటివి వేసుకోవాలి ఆడవాళ్ళకి?
సేమ్ ఆడవాళ్ళకు కూడా ఏం జరుగుతుందంటే చెక్స్ ఉన్న మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆ కుర్తీ వేసుకుంటే మీకు రాహు ఎనర్జీ వచ్చేసినట్టే కదా. చెక్స్ ఉన్న కుర్తీలు కూడా ఉంటాయి,
అట్లాంటివి డిజైన్ చేసుకో, అట్లాంటివి తీసుకోవాలి.
తీసుకోవచ్చు. ఇప్పుడు not only checks, ఇప్పుడు రాహు అంటే రకరకాలు వస్తాయి మళ్ళీ. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆరుద్ర నక్షత్రం తీసుకున్నాం, ఉగ్ర రూపంలో ఉన్న శివుడు. ఇప్పుడు మీ కుర్తి మీద ఉగ్ర రూపంలో ఉన్న శివుడు వచ్చేసినా కూడా అది ఆటోమేటిక్ రాహు ఎనర్జీ వచ్చేసింది కదా. సో అది నక్షత్రానికి కావచ్చు. ఇప్పుడు ఒక మీ చీర మీద పువ్వు ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు బ్లూ శారీ వేసుకున్నారు, బ్లూ శారీ మీద పువ్వు ఉంది, సో రాహు మీద జూపిటర్ ఉన్నాడు. సో గురు చండాల యోగం ఉంది శారీకి, చాలా మంచిది పాజిటివ్ వేలో వెళ్తే. సో ఒక్కొక్క చీరకి ఒక్కొక్క కుర్తీకి
colour కి ఒక్కొక్క డిజైన్కి దాని ఇంపాక్ట్స్ అట్లా మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బేసిక్గా ఈ లైన్స్ చెక్సే, లైన్స్ చెక్స్ పువ్వులు, ఈ ఎనర్జీ అనేది ఏంటి తెలుసుకోవాలి కదా. సో బేసిక్గా సేఫ్ సైడ్ ఏంటంటే ఫ్లవర్ అనేది ఎప్పుడైనా సేఫ్. ఏ చీర మీద అయినా ఏ కుర్తీ మీద అయినా మనం తీసుకుంటే మనం చూస్తే ఎక్కువ పూలు ఎక్కువ ఉంటాయి లేడీస్కి,
ఫ్లోరల్ ఉంటుంది, ఇట్లాంటివి ఉంటాయి జనరల్గా.
ఆ ఫ్లోరల్ ఉంటుంది. సో ఫ్లోరల్ ఉన్నప్పుడు సో ఆటోమేటిక్గా మనకు ఎవరు వస్తారు, గురుగ్రహమే వస్తుంది. సో అద్భుతంగా ఉంటుంది, వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
రైట్ రైట్ రైట్. ప్రతి దానికి కూడా
ప్రతిదానికి కూడా దేనికైనా బాగా కలిసి వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. నమస్కారం.